MD news స్వాగతం. నెల్లూరు జిల్లా ముగ్గురు చిన్న ఆడపిల్లలను కిడ్నాప్ ప్రయత్నం. ఇందుకూరుపేట మండలంలో చిన్నపిల్లలను అపహరణకు యత్నించిన దుండగులు. ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం సమీపంలో ఉన్న శ్రీనివాసపురం కాలనీలో ముగ్గురు చిన్నపిల్లలు సుమారు ఏడు ఎనిమిది వయసు సంవత్సరాలు ఉన్న పిల్లలు రోడ్డు పక్కన ఆడుకుంటుండగా రెండు బైకులు, ఒక కారులో వచ్చిన యువతి యువకులు చాక్లెట్ ఆశ చూపించే కిడ్నాప్ ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో గ్రామస్తులు కేకలతో అక్కడ నుంచి పరారయ్యారు. భయాందోళనలో పిల్లల తల్లిదండ్రులు. ఇందుకూరుపేట మండలం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులను విచారిస్తున్నారు. వివరాలు తెలియాల్సి ఉంది.
అంటే వచ్చి రోడ్డు పక్కన ఒక బండి ఆగింది. ఒక బండి ఒక లేడీ ఇంటి పట్టుకుందంట. ఇంకో బండి ఇంకొక లేడీ
ఏడో ఉంటారంట, ఏదో ఇల్లు వాళ్ళు కూడా చూసారంట. మేము వచ్చి అడుగుతున్నాము చుట్టాలనుకొని ఆమె చెప్పింది నమస్కారం వచ్చినాడు గొరక వేసుకుని ఆమె అని కూడా చెప్పింది.
సౌండ్ చేశారు. ఈ ముగ్గురు పిల్లలు ఇంట్లోకి వెళ్ళిపోతే
ఆ ముందుండే అసలు వాళ్ళు మనుషులు మకాలు ఆమె చూపిస్తే కానీ నేను కనుక్కోలేదు సార్. అక్కడ ఉన్నారు బాగా హైట్గానే ఉన్నారు మనుషులు.
ఈడెవడో దొంగ బయట వచ్చేతలకి కరెక్ట్గా వాళ్ళ వాకిటి కాడికి వచ్చేసారు.
వాళ్ళు మూతులు మాత్రం నాకు ఇంకా బాగా కనపడలేదు. ఇగో అందాపులుగా పట్టిన హట్టుగా ఉన్నాడు అతను.
వచ్చేతలకి ఒక పాప ఉండేది, దొంగ దొంగ
ఈ పిల్లకాయలు చూస్తా వస్తుంది అమ్మాయి కూడా, ఓ నాయనమ్మ ఓ నాయనమ్మ అంటే అరుస్తుంది.
నానమ్మ
ఏంటి పాము కావాలనేసి నేను గబగబ పరిగించిన పరిగించలేక అమ్మాయి దొంగ దొంగ అని అన్నది.
ఎదురిల్లు అనమాట. నానమ్మ నానమ్మ పిలిచేతలకి ఆమె బయటకు వచ్చే తలకి వీడు వెళ్ళిపోయాడు.
దొంగ దొంగ నెలకే నేను అప్పటికే రెండు అడుగులు గబగబ పరిగించలేకే ఇటు తిరిగేశాడు అతను.
ఎవరు నువ్వు
నాకు మొహం కనపడలేదు అతను. ఒక్క నిమిషంలోనే బండికి వెళ్ళిపోయాడు అతను. రెండు ఆయన అంటే గబక్కన ఫోన్ తీసి చూసినప్పుడు చూసి మన ఫోన్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోయాడు అతను. అంటే ఆయన పట్టుకుంటామని మేము అతను కూడా ఫోన్ చూసుకున్నట్టు చూసుకొని వెళ్ళిపోయాడు. నాకు ఈ పిల్లలు రెండు చేతులు పట్టుకుని ఉండేవాళ్ళు కావాలని నాకేం కాదు ఏ పిల్ల ఎవరు లేదు సార్. మా కోడలు స్నానం చేస్తుంది, పిల్లలు పిల్లలకి నీళ్ళు పోస్తుంది, నేను ఒక్కదాన్నే ఉన్నాను. వీళ్ళు చూసారంట, అది నమస్కారం
మాదే సార్ ఆ ఇల్లు మాది, ఇది వచ్చి మా బ్రదర్ వాళ్ళు.
రెండు బైకులు, ఒక బైక్
అంటే ఒక బైక్ అటు వెళ్ళింది కానీ నేను చూసి ఒక బైక్ ఇటు వచ్చేది
ఆట చెప్పింది వాళ్ళ పిల్లల సుప్రజ. రెండు బై ఒక బండి ముందు వచ్చింది, ఒక బండి ఇటు నుంచి మళ్ళీ ఒకటి వచ్చింది. నేను చూసినప్పుడు రెండు అక్కడే ఉన్నాయి.
బైకులు.
రెండు బైకులు అమ్మిడమ్మిడే ఉన్నాయి.
నేను చూసింది వాళ్ళిద్దరిని చూసి వచ్చి వెళ్ళిపోయాలి లోపలికి నాస్తా కదా వేసుకుంటాను.
వాళ్ళు వచ్చి కూడా పది నిమిషాలు ఇరవై నిమిషాలు అయ్యిందని చెప్పింది సార్ అమ్మాయి. వాళ్ళు వచ్చి కూడా కొంచెంసేపు అయిందంట వాళ్ళు చెప్తున్నారు.
అప్పుడు ఒక బైక్ వాళ్ళు నువ్వు చూసిన
నేను చూశాను సార్ వాళ్ళని. పిల్లలకి దడ, పిల్లలు భయపడిపోయి అదిగో దొంగ దొంగ అట్ట పరిగెచ్చేసారు లోపలికి.
మరి కనీసం కాలు కూడా చేయలేదు.
అంటే చెప్దాము అనేసి
అమ్మిడిగా వచ్చేసారు.
అట్ట కాదు,
ఊళ్ళో పెద్దోళ్ళకి చెప్పిన తర్వాత
పెద్దోళ్ళకి చెప్పేదని చెప్పు, పోలీస్ ఇంటిమేషన్ అనేది రావాలి కదా.
నాకే కనపడలేదు సార్, నాకు దడగా ఉండింది. ఒక ఆయన మాత్రం చూసాను నేను, మూతి పెట్టుకోలేదు.
హండ్రెడ్ కాల్ అయిన చేయొచ్చు కదా, వన్ ట్వెల్వ్ కాల్ చేసినా వచ్చేవాళ్ళు కదా మా వాళ్ళు. అప్పుడు
ఆ పిల్లల్ని అడిగితే చెప్తారేమో సార్, స్కూల్కి వెళ్ళి ఉండారు.
ఇంతకుముందు సార్ అట్టే చేశాను సార్ నేను.
వాళ్ళు కూడా అదే చెప్పారు, బిస్కెట్లు ఇంత పెట్టుకొని జేబులో తీశారు,
దడలు తెచ్చుకోకూడదని చెప్పి వాళ్ళ అమ్మోళ్ళు ఏడ్చారు.
మీ నాన్న పేరు
ఇది చెయ్యి ఊపినారు, భయం
వెంటనే మన పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి
ఇప్పుడు కొన్ని గంటల్లోనే కదా జరిగిపోయింది.
వేస్తుంది మాకు అని చెప్తాను. ఆ ఇంట్లో నుంచి మళ్ళీ
దఫా చేసిన తర్వాత వెంటనే అమ్మాయి
ఆయన కూడా వచ్చి ఒక నేను ఒక మెట్టు దిగినా కనపడలే. ఒక మెట్టు దిగగానే అప్పటికే అతను వెళ్ళిపోయాడు.
అమ్మాయి కిటికీలు వేసారు అప్పుడు
రెండో బండి వాడు ఏం చేశాడంటే
ఏం ఏం
గుండు కూడా చేసేసారు అమ్మాయికి.
ఫోన్ చేస్తున్నట్టుగా ఫోన్ తీసుకున్నాడు సార్ అతను.
ఇప్పుడు మీడియాలో కూడా వచ్చింది కదా సార్, మీడియాలో వచ్చిన తర్వాతనే ఎక్కువ త్వరగా జరుగుతుంది.
గుండు కూడా చేసేసారు.
ఫోన్ తీసుకొని చేస్తున్నట్టుగా ఫోన్ తీసుకొని ఇటు మూతికి ఇటు పెట్టుకొని
అట్లాంటి నేను కూడా ఇంటికి కెమెరా కూడా పెట్టుకున్నా.
నానమ్మనా?
ఫోన్ చేసినట్టుగా మళ్ళీ జోబీలో పెట్టుకుని ఆయన కూడా సాగు గబగబా వెళ్ళిపోయాడు. రెండో బండి ఆయన కూడా ఆ పని చేశాడు. అంటే మీరు ఎందుకు వచ్చారు ఆగారని ఆయన పట్టుకుంటామనేసి ఆయన ఫోన్ తీసుకున్నాడు జోబీలోంచి. ఇటు పెట్టుకొని ఇటు చూసుకున్నట్టు చూసుకున్నాడు, మళ్ళీ జోబీలో పెట్టుకున్నాడు, అమ్మని వెళ్ళిపోయినాడు ఆయన కాడ. నేను నేను బండి కాడ పోయి అంత దడుగా లేదు, వెళ్ళిపోయారు వీళ్ళు. సరే
రోడ్డు రోడ్డు మీద సార్, రోడ్డు మీద రోడ్డు మీద అట్లా.
రోడ్లోనే సార్, రోడ్లో.
సార్, దడగా ఉంది నాకు, ఏం చేస్తారులే. ఆంగడ ఆమె అటు తిరిగి ఉండింది సార్. ఆంగడను
సూత్రాలు జయలక్ష్మి.
సూపర్.
ఆంగడ అటు తిరిగి ఉండింది, ఇటు తిరగల ఆంగడ అటు తిరిగి ఉండింది. ఈమె బండిలోంచి ఇటు తిరిగింది కాబట్టి కనపడింది నాకు. ఒకటి నేనేం చూడలేదు, నేను చూడలేదు. నాష్టా అంగట ఆమె చెప్పింది కారు కూడా నింది ఆ పక్క అని అని అన్నది ఆమె. నేను చూడలే. కారు కూడా ఒకటి ఉండింది అక్కడ అని చెప్పింది సార్ ఆమె. నేను చూడలేదు, నాకు దడ వచ్చేసి. ఆహా లేడు అబ్బాయి గారు లేడు, నేను ఈ ఈ గల్బాలోనే ఉన్నాను సార్. మేము ఆ పిల్లలు చెప్తా ఉంటే భయపడిపోయాము మేము. హైట్గా కూడా ఉన్నారు ఇద్దరు, హైట్గా ఉన్నారు. ఆడవాళ్ళు కూడా బాగా లావుగా ఉన్నారు మనుషులు. ఒక ఆమె మాత్రం గొరక వేసేసింది, వేసుకున్నాడు. ఆడ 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 వేసుకొని గురక అలాగే వేసుకొని ఒక ఆమె. గురక అంటే మూతికి మాత్రమే కట్టుకొని సార్ ఆమె.
తలకు కట్టుకో, తల చున్నీ కట్టుకోండి.
మూతికి మాత్రమే కట్టుకుంది. ఇద్దరు బాగా మంచి బటువుగా ఉన్నారు ఆడవాళ్ళు కూడా. మూతికే కట్టుకొని ఉంది. వీళ్ళు మాత్రం కట్టుకోలేదు. నాకు బాగానే కనపడుతున్నారు ఒక రకంగా.
ఇలాగా దొంగ పిల్లకాయలను పట్టుకుపోయే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. పోలీసులు జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లకాయల తల్లిదండ్రులు చాలా భ భయపడతా ఉన్నాము అందరమి. చీకట్లో తిరుగుతున్నారు. తర్వాత వచ్చి ఏకోజామున మూడు గంటలకు కూడా తిరుగుతున్నారు. ఇళ్ళమ్మిడికి వచ్చి మా ఎదురు తిరుక్కొని మాట్లాడేసరికి పరిగెత్తేస్తున్నారు.
ఎక్కడ జరిగి గతంలో ఎక్కడ జరిగింది అమ్మ ఇట్లాంటివి ఒకటి రెండు మీకు తెలిసినవి?
ఇక్కడ ఓలేటి వాసు వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది. వాళ్ళు వచ్చేసి ఎదురు దిక్కు మిట్టకి పరిగిస్తా వచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు.
అక్కడ ఎట్లా జరిగింది?
చాలాసేపు కారు ఉన్నింది. అది ఎవరిదో అనుకున్నాం కానీ పిల్లకాయలను పట్టుకుపోయే వాళ్ళది అనుకోలేదు. చాలాసేపు అయితే ఉన్నింది. మేము అన్న మేమేమో చూసేసరికి చాలాసేపు ఆగింది. కానీ రెండు కా బైకులు కూడా వేసుకొని తిరుగుతుండారు. కానీ వాళ్ళనేమో మేము చూడలేదు అమ్మిడిగా. చాలాసేపు చూసాము.
మీకు ఎలా తెలిసింది కిడ్నాప్ అనేది? అడిగే
అది అనుకుంటుంటే తర్వాత చాలా సేపు ఉండిన తర్వాత అందరూ అనుకుంటుంటే తెలిసింది.
ఆ! పాప ముగ్గురు పిల్లకాయలుండారు. ఉంటే మా పాపని పిలిచి బిస్కెట్ ఇస్తాను రా పాప అన్నారంట.
ఉమ్.
ఆ! రాలే పాప. భయపడిపోయింది.
పిల్లల ఫాదర్‌ని నేను. మా పాపలు ఇద్దరు ఇంకొక వాళ్ళ ఫ్రెండు ముగ్గురు ఆడుకుంటా ఉండారు. వచ్చి వాళ్ళ దగ్గరికి రెండు బైకుల్లో ఒక కారు దూరంగా పెట్టున్నారంట. రెండు బైకుల్లో వచ్చిన వాళ్ళు ఒక బైక్‌లో వాళ్ళు కారుకి దూరంగా ఉండారు. ఒక బైక్‌లో వచ్చిన ఒక జెంట్ పాప వాళ్ళకి దగ్గరగా బిస్కెట్ ఇస్తాను అని చెప్పి మాట్లాడకుండా దగ్గర దగ్గరగా వచ్చాడు. తర్వాత దగ్గరగా వచ్చి పిలుస్తా ఉండారు. వీళ్ళు పాప వాళ్ళు ఏం పోలేదు. తర్వాత కర్చీఫ్ బయటికి తీసేటప్పుడు మా పాప వాళ్ళకి చెప్పున్నాను నేను ముందుగా, ఇట్లాగా కిడ్నాప్ చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు అట్లా ఎవరైనా ఏదైనా ఇచ్చినా తినకూడదు, తాగకూడదు, కర్చీఫ్లు అవి తీసినప్పుడు దూరంగా ఉండాలా, ఇట్లా అన్నీ మేము ముందుగానే చెప్పున్నాం ఇద్దరు పిల్లలకి. దానివల్ల పాప కర్చీఫ్ తీసే టైం గమనించి వెంటనే మా మదర్ని పిలవటం జరిగింది. నేను ఆ టైంలో ఇంట్లో లేను. మా మదర్ వచ్చేసరికి వాళ్ళు వెంటనే వెళ్ళిపోవటం జరిగింది. ఇట్లా నెల్లూరు వైపు వెళ్ళిపోయారు వాళ్ళు. దీని మీద కొంచెం పోలీసు వారు, పెద్దలు అందరూ సీరియస్గా యాక్షన్ తీసుకొని వాళ్ళని పట్టుకునే విధంగా చేయాలి.
పాప ఏదో వాయిస్ మెసేజ్ చేసింది.
ఆ పాప నేను నెల్లూరు పోయినాను. పాప వాళ్ళకి షూస్ అవి కావాల్సింటే తేడానికి నేను రావూరు దగ్గర వచ్చేటప్పుడు డాడీ ఇట్లా మమ్మల్ని కిడ్నాప్ చేసేవాళ్ళు వచ్చారు, పట్టుకోబోయారు అని చెప్పి వాయిస్ మెసేజ్ చేసింది నాకు. ఆరు ఇరవై ఆరుప్పుడు మెసేజ్ చేసింది.
ఇంటికి వస్తే పాప ఏ వివరాలు చెప్పింది?
అదే ఇట్లాగా రెండు బైకుల్లో వచ్చారు, ఒక లేడీ జెంటు లేడీ జెంటు. మా అన్న కారు వెనకాల ఒక పేరు ఉన్నారంట. ఇంకొక లేడీ కూడా అక్కడే అంత మాస్క్లు వేసుకున్నారంట. ఒక జంటు మటుకు వచ్చి పాప వాళ్ళని ఇట్లా ట్రాప్ చేయబోయాడంట.
సో ఏ విధంగా ఈ కిడ్నాపర్స్ ఎవరై ఉండొచ్చు, ఎట్లా ఉండదు, మీకేమన్నా?
పలు రకాలుగా అనుమానాలు అయితే ఉన్నాయి. కానీ ఏదైనా పోలీసు వారు కొంచెం దీన్ని గట్టిగా తీసుకో, మా మమ్మల్నే కాదు ఇంకా చాలామంది పిల్లలు ఇట్లాగే బయట తిరుగుతూ ఉంటారు కదా.
ఈ ఏరియాలో ఎక్కడ ఏమైనా జరిగింది కిడ్నాప్స్ ఇంతకుముందు?
ఈ మధ్య కూడా ఇట్లాగే ఓలేటి వాసు అని వాళ్ళ మిస్సెస్ బయట ఏదో పని చేసుకుంటా ఉంటే ఒక పేరు వచ్చారంట. లేడీ దగ్గర దగ్గరికి వస్తుంటే ఏందమ్మా నువ్వు ఎందుకు ఇట్లా వస్తున్నావు అంటే ఆమె వెళ్ళిపోవటం, మళ్ళా రెక్కీ చేయటం, రెక్కీలు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ మా పిల్లల్ని కూడా ఒక వన్ అవర్ దాకా రెక్కీ చేసే తర్వాత జరుగు ఇట్లా జరిగింది.